శ్రీ విఎన్ఆర్ న్యూస్కి స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని జీఎస్టీ తగ్గించడం జరిగిందని జి ఎస్ టి ఓ నోడల్ అధికారి సయ్యద్ సాబ్ ఖాన్ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో సోమవారం పంచాయతీ కార్యదర్శి సుధాకర్ కుమార్ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు, దుకాణదారులకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏ వస్తువులపై జీఎస్టీ తగ్గింది వివరించి వాటి ప్రయోజనాలను వివరించారు. జీఎస్టీ తగ్గింపుతో సామాన్యులకు ఎంతో మేలు చేకూరుతుందని అన్నారు. అంతకు మునుపు పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో జీఎస్టీ తగ్గింపుపై నోడల్ అధికారి సాబ్ జాన్ ఆధ్వర్యంలో అధికారులు, పంచాయతీ కార్యదర్శులకు, సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో incharge M P D O Muniraja, deputy M P D O Hari, senior అసిస్టెంట్లు ముబారక్, శేషాద్రి, ఈటీఏలు లతా, శ్రీచరణ్, O S Krishna, engineering assistant Reddy Prasanna, digital assistant Saddam తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా మంత్లీ ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ తెచ్చుకుంటాం monthly once. Four days before G S T తగ్గిందని వెళ్ళి తిరుపతికి వెళ్ళి డిమార్ట్కి తెచ్చుకుంటే ట్వంటీ సిక్స్ థౌసండ్.
వల్ల ఎవరికి లాభము, ఎంత లాభము, ఎలా లాభము, దీనివల్ల స్త్రీలకు ఎంత లాభము, వాళ్ళ ఆర్థిక స్వావలంబన ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద కలెక్టర్ గారిని చైర్మన్గా చేస్తూ మమ్మల్ని నోడల్ ఆఫీసర్ చేస్తూ ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. దీనికి ప్రతి మండలానికి ఒక్కొక్క హెడ్ వేశారు. ఆ మండలంలో ఉన్న మీ కోఆపరేషన్తో మనం వన్ బై వన్ అంటే ఫోర్ వీక్స్ ప్రోగ్రామ్ ఇది. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ప్రోగ్రామ్, అంటే ఒక్కొక్క కొన్ని వస్తువుల మీద ఏమి తగ్గాయి, ఎలా తగ్గాయి, ఎంత తగ్గాయి, ఆ తగ్గిన దానివల్ల ఇంటికి కావచ్చు, మహిళలకు కావచ్చు, మన ఎవరికైనా పర్చేజర్స్కి ఎంత తగ్గిందని వాళ్ళకి తెలియజేయడం. రెండోది ఏంటంటే ఎవరైతే రిజిస్టర్డ్ డీలర్ అయితే ఉంటారో ఆ డీలరు అక్కడ తగ్గిన అమౌంట్ను కన్స్యూమర్, ఫైనల్ కన్స్యూమర్ అంటే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పాస్ ఆన్ చేయాలి. ఈ రెండు, ఒకటి కొనుగోలుదారుకు తెలియాలి, రెండోది అంటే అమ్మకందారుడు పాత రేట్లలో అమ్మకుండా కొత్త రేట్ల ద్వారా అమ్మాలి. ఎందుకంటే కొత్త రేట్ల ప్రకారమే ట్యాక్స్ గవర్నమెంట్ కడతారు కాబట్టి కొత్త రేట్ల ద్వారానే అమ్మాలి కాబట్టి వాళ్ళకు తెలియజేయాలి, వీళ్ళకి తెలియజేయాలి. వీళ్ళకి అవేర్నెస్ తెలియజేయడం కోసం మీ అందరి సహకారం కావాలి. మనం రోజు వన్ బై వన్ సార్ చెప్పినట్టు ఒక ప్రోగ్రామ్ రెడీ చేసుకుందాము. ఆ ప్రోగ్రాంలో మీరు కూడా సహకారం చేస్తే మనం సక్సెస్ఫుల్గా మన మండలం అంటే ఈ ఏరియాకి నేను ఇన్ఛార్జ్ ఉన్నాను కాబట్టి మన మండలంలో ఏదైతే కూడా ఉంటుంది, అందరూ లాభపడేట్లు అందరికీ బాగుంది చేయాలని నా thank you.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి, అంటే ఈ నెల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఆల్మోస్ట్ తొంభై శాతం వస్తువుల మీద రేట్ ఆఫ్ ట్యాక్స్ అనేది తగ్గించింది. ముఖ్యంగా ఏంటంటే సామాన్య మానవుడు కావచ్చు, రైతులు కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, చాలా వరకు ఏడు నుంచి పదమూడు పర్సెంట్ రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గింది. ఈ రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గినప్పుడు మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే తగ్గిన రేట్లతోనే ఇవ్వమని అడగండి వ్యాపారస్తుని. అడగండి. వ్యాపారస్తులు మేము పాత రేట్లలో కొన్నాం, ఎంఆర్పి రేట్ ఎంత ఉంది కదా, ఇంత తగ్గించుంటే మాకు నష్టం కదా అన్నా కూడా మీరు అడగాలి. అడగడం మీ బాధ్యత, మీ హక్కు కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇంటింటికి ప్రచారం చేసి మీకు అవగాహన కల్పించే కార్యక్రమం. నేను ఈ ఏరియా నోడల్ ఆఫీసర్, నాకు మీకు ఏదన్నా ఇలా చేయని వ్యక్తులు ఏదైనా వ్యాపారం మీకు కంప్లైంట్ నెంబర్ కూడా మా సెక్రటరీ గారి దగ్గర అందుబాటులో ఉంది. ఆ నెంబర్ కూడా ఈ ఏరియా సెక్రటరీ గారి దగ్గర, మన ఎంపీడీఓ గారి దగ్గర కూడా నెంబర్. ఆ నెంబర్ మీరు ఇన్ఫార్మ్ చేశారు, మేము వారి మీద చర్య కూడా తీసుకుంటాం. మీకు తగ్గించిన రేట్లతో మీరు కొనుగోలు వారి మీద చర్య కూడా చేస్తాం. ముఖ్యంగా మనకు మార్నింగ్ లేచినప్పటి నుంచి అవసరం కావాలా, బ్రష్ కావాలా, పేస్ట్ కావాలా, సోపు కావాలా, ఆడవాళ్ళకైతే వాషింగ్ మిషన్ పౌడర్ కావాలా, టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ, చిన్నపిల్లలకు అవసరం సంబంధించిన ల్యాప్టాప్లు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, వీటన్నిటి మీద చాలా వరకు రేట్లు తగ్గాయి. ఈ తగ్గిన రేట్లు మీరు లాభ పొంద లాభం లాభపడాలని, ఆ పొందిన లాభం మీ వరకు చేరాలని మీకు ఒక అవగాహన కల్పిస్తుంది. మీరు ఎక్కడ కొన్నా ఎప్పుడు కొన్నా కూడా తగ్గించిన రేట్లు తగ్గించిన తారీఖు నుంచి ఇవ్వమని అడగండి, కోరండి. అది మీ హక్కు, మీ బాధ్యత కూడా.